మీ అందరికీ షాలోం తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం చెప్తుంది రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదో వచనంలో, సహోదరుడా, ప్రేమ విషయంలో ఒకనినొకడు అనురాగములు గలవాడై ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి అంటున్నాడు. హల్లెలూయా. ఈ రోజుల్లో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా మరి ఒకరు ఎదుగుతుంటే ఇంకొక వారు చూసే చూడలేక ఉంటున్నారు. ఒకరి మీద ఒకరు మరి ఆ ఒక సాడీలు చెప్పడం, ఒకరి మీద ఒకరు మరి పోట్లాడుకోవడం, ఈ రీతిగా ఈ లోకంలో అనేకులు మరి జీవిస్తున్నారు. ప్రేమ విషయం కలిగి ఉండమని దేవుని వాక్యం తెలుస్తుంది. ఒకరిని గొప్పగా మరి మంచి చనిపోయినప్పుడు వాని గురించి ఎన్నో మాటలు చెప్తారు, కానీ బతికినప్పుడు వాడు చేసిన ఒక్క మంచి కూడా వానితో చెప్పలేరు. బాగలేనప్పుడు మరి వాడిని ధైర్యపరిచే మాటలు పలకాలి. ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, మనం ఈ ఒక వీడియోలో చూసుకున్నట్టయితే ఆ ఒక వీడియోలో మరి ఆ ఒక ట్రైన్ పట్టాల మీద ఆ ఒక రాడు ఎవరో నిర్మించారని అనుకుంటాం. అది మనం చూసే రీతి ఆ రీతిగా ఉంది, కానీ మరి వాడు తీసేవాడు ఆ విధంగా తీశాడు. కానీ మనం ఏది చూస్తున్నాం అది నిజమా అబద్ధమా అని గ్రహించలేక మనం ఈ రోజుల్లో ఉంటున్నాం. ఒకరిని అందు ఒకరు మనము ప్రేమ కలిగి జీవించి దేవుని వాక్యం అందు, ప్రార్థన అందు, విశ్వాసం అందు దేవునిలో ముందుకు కొనసాగుతూ దేవుని రాజ్యాన్ని సిద్ధపరచడానికి అందరం కూడా ఏకీభవించి నడుచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. God bless.